మోదీ రష్యా, ఆస్ట్రియా దేశాల పర్యటనకు బయలుదేరి వెళ్లారు. మూడు రోజుల పర్యటన నిమిత్తం ప్రధానమంత్రి ఉదయం ఢిల్లీలోని పాలం ఎయిర్ఫోర్స్ స్టేషన్ నుంచి ప్రత్యేక విమానంలో మాస్కోకు బయలుదేరి వెళ్లారు. ప్రధానమంత్రిగా మూడోసారి అధికారం చేపట్టాక మోదీ చేపట్టిన రెండో విదేశీ పర్యటన ఇది. పర్యటనలో భాగంగా భారత్ రష్యా ఇరవై రెండవ వార్షిక సదస్సులో ప్రధాని మోదీ పాల్గొంటారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. వివిధ రంగాల్లో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై మోదీ, పుతిన్ చర్చిస్తారు. రష్యాలో నివసిస్తున్న భారతీయ సమాజాన్ని ఉద్దేశించి మోదీ ప్రసంగిస్తారు. అనంతరం మాస్కో నుంచి ప్రధాని ఆస్ట్రియాకు బయలుదేరి వెళ్తారు. నలభై ఏళ్ల తర్వాత భారత ప్రధాని ఆస్ట్రియాలో పర్యటించడం విశేషం. కాగా మాస్కోకు బయలుదేరే వెళ్లే ముందు ప్రధానమంత్రి ఒక ప్రకటన చేస్తూ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో సమావేశమయ్యేందుకు తాను ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు తెలిపారు. విద్య, వైద్య, పెట్టుబడులు, పర్యాటకం, ఇంధనం, వాణిజ్యం తదితర రంగాల్లో గత పదేళ్లుగా భారత్ రష్యా సాధించిన సహకారాన్ని ఊహాత్మక భాగస్వామ్యం వైపు తీసుకెళ్లేందుకు తమ చర్చలు ఉపయోగపడతాయని ప్రధాని పేర్కొన్నారు. ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై చర్చలతో పాటు ఈ ప్రాంతంలో స్థిరమైన, శాంతియుతమైన పరిస్థితులు నెలకొనేందుకు తీసుకోవాల్సిన చర్యలపై కూడా చర్చించనున్నట్లు ప్రధాని తెలిపారు. ఆస్ట్రియా అధ్యక్షులు Alexander Van der Bellen, chancellor Karl నెహమ్మర్తో సమావేశమయ్యేందుకు తనకు అవకాశం ఏర్పడిందని ప్రధాని పేర్కొన్నారు. ఆస్ట్రియా భారత్కు స్థిరమైన, విశ్వసనీయమైన భాగస్వామి అని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఆస్ట్రియాలో స్థానిక వాణిజ్యవేత్తలతో సమావేశమై ఇరు దేశాల మధ్య వ్యాపార, వాణిజ్యం, పెట్టుబడులను పెంచేందుకు గల అవకాశాలను చర్చించనున్నట్లు తెలిపారు. ఆస్ట్రియాలోని ప్రవాస భారతీయులతో కూడా సమావేశమవుతున్నట్లు ప్రధాని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర